నమస్తే. రాహు అష్టమంలో ఉన్న వాళ్ళందరికీ కూడా జనరల్గా మా రాహు అష్టమంలో ఉన్నారండి, మా రాహు ఈ చెడు స్థానంలో ఉన్నారండి, మలిఫిక్ హౌసెస్లో ఉన్నారండి అని జనరల్గా అంటూ ఉంటారు. భయం ఏం లేదండి. ఫస్ట్ థింగ్, రాహు అష్టమంలో ఉన్నప్పుడు రాహు అష్టమంలో ఉన్న వాళ్ళందరి కోసం నేను నిన్న ఈ వీడియో చేద్దాం అనుకున్నాను. అష్టమంలో రాహు మీ జన్మ జాతక రీత్యా ఉన్నారు అన్నప్పుడు మనం చేయకూడని పనులు ఏంటి, అవి చేయకుండా ఉంటే ఒకవేళ పొరపాటున మనం ఆల్రెడీ చేసేస్తున్నామా, జనరల్గా చేస్తామండి. 65% of the crowd will do this. అవి మీరు చేయపోతుంటే హ్యాట్స్ ఆఫ్, వండర్ఫుల్. బట్ చేస్తుంటే మాత్రం వెంటనే నాలుగు కొరికేసుకుని వెంటనే మళ్ళీ అవి చేయకుండా ఉందాం. ఫస్ట్ థింగ్, ట్యాక్సెస్ ఎగ్గొడతాం. <laughs> ఓకే, ట్యాక్సెస్ ఎగ్గొట్టించడం అష్టమ రాహు చేయించే పని. రెండు, మీ మీ ఇళ్లలో బాత్రూమ్స్ రిపేర్స్, టైల్స్ ఇరిగిపోవడం, లేదా బాత్రూంలో ఫ్లష్ ట్యాంకులు మళ్ళీ మళ్ళీ మార్చడం, లేదా ఫ్లష్ ట్యాంకులు సరిగ్గా పనిచేయకపోవడం, ఫ్లష్ ట్యాంకులు ఎప్పుడూ లీక్ అవ్వడం, ఇలాంటివి రాహు అష్టమంలో ఉన్న వాళ్ళకి సంకేతాలు. మాధవి, మేము ఎప్పుడు మా జన్మజాతకం చూపించుకోలేదు, ఈ సంకేతాలు మాత్రం మాకున్నాయి. కమ్ మీరు నాతో మాట్లాడినప్పుడు let's see whether your Rahu is in the 8th place. ఇది మాత్రం ఖచ్చితంగా అడగండి. నాకు చెప్పొద్దు మీరు కాల్ చేసినప్పుడు saying that me sanitary situation in the house is like that, like flush tank మళ్ళీ మళ్ళీ రిపేర్ అవుతుంది, ట్యాప్స్ లీక్ అవుతాయి, వాటర్ మాటిమాటికి బొట్లు బొట్లుగా పడిపోతూ ఉంటాయి, పైపులు ఎక్కడో ఎరిగిపోతూ ఉంటాయి, ఎంసీలు ఇంట్లో ఏమున్నా లేకపోయినా ఎంసీలు మాత్రం ఒక ప్యాకెట్ ఎప్పుడూ ఉండాలి. ఇటువంటివి ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా I'm so sure at least 80 to 85% of the cases Rahu అష్టమంలో ఉంటేనే జరుగుతుంది. కావాల్సుకుని ట్యాక్స్ ఎగ్గొడుతున్నారు అని నేను అనట్లేదండి. జనరల్గా ఆ రాహు అష్టమంలో ఉన్నప్పుడు తత్వం అలాంటిది, జనరల్గా చేస్తాయి. అప్పుడే we become a catch for the planet. అలాంటివి కనుక చేస్తే దయుంచి government fees, taxes, bank fees, waivers, bank fees, ఈ బ్యాంక్స్తో ఎప్పుడు కూడా government banks, no offence to all of you, you private bankers, I love you equally, but government బ్యాంక్స్తో waivers కోసం అడగొద్దు, సెటిల్మెంట్ కోసం అడగండి, but pay a little extra. Waiver కోసం అడగొద్దు, because government and Rahu, government and taxes, they are all linked. అప్పుడు చూడండి మీ లైఫ్లో ఉన్న roller coaster ride normal stability మోడ్లోకి వెళ్ళిపోతుంది. All the very best, good luck.